ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు. ఏ దో అడే పోతుంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, తొమ్మిది యాభై, పదమూడు వేలు. ఒకటే నువ్వేం కంగారు పడబాకు. పదమూడు వేల రూపాయలు. ఏ పదమూడు వేల రూపాయలు దో పదమూడు వేల రూపాయలు అడే పోనీ. యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు చేస్తావు. పదమూడు వేల యాభై రూపాయలు. ఏ దో అడే ఇరవై ఐదు, ఒక్క రూపాయి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ఆ పదమూడు వేల వంద రూపాయలు. ఏ దో అడే
పర్లేదా చిన్నగారు, చిన్న చెప్పండి కానీ ఇంకో దాన్ని పెడదాం.
యాభై రూపాయలు పెట్టలేదు, ఒకటి యాభై. పదమూడు వేల వంద రూపాయలు. ముప్పై ఒకటి. ఏ దో ఆడే ఏం బా.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాటకు పెట్టినటువంటి క్వాలిటీ కలర్ మిర్చి చూడండి, ఇదే మిర్చి అనమాట. సో అయితే ఈరోజు జరిగినటువంటి ఏసీ మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదమూడు వేల ఒక వంద రూపాయలు అయితే రావడం జరిగింది. అయితే నిన్నటితో ఇవాళ పోల్చుకున్నట్లయితే ఇంకా వంద రూపాయలు తగ్గిందని చెప్పుకోవచ్చు. నిన్న చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు రాగా ఈరోజు పదమూడు వేల ఒక వంద రూపాయలకి అయితే ముగిసిందనమాట. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ పెరిగిద్దా తగ్గిద్దా, మరి ఇదే రేట్ మళ్ళీ యథావిధిగా వస్తుందా అనేది మనకు రేపటి వరకు వేచి చూడాల్సిందే. ఈరోజు మాత్రం కొనుగోలు అమ్మకాలు మాత్రం ఈ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. దాంతోపాటుగా దీనికంటే మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటే రేట్ హెచ్చుగాను, తర్వాత దీనికంటే తక్కువ క్వాలిటీ క్వాలిటీ ఉంటే రేట్ తక్కువగాను అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. దాంతోపాటుగా ఆ తాల్ మిర్చి కూడా ఉన్నట్లయితే, ఆ ఏసీ యొక్క తాల్ మిర్చి ఉన్నట్లయితే దానికి ఒక సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయన్నమాట. ప్రతిరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏడున్నరకైతే జెండా పాట, ప్రతిరోజు ఏడున్నరకి జెండా పాట ఏసీ మిర్చి యొక్క జెండా పాట కొనసాగుతుంది. మరి ప్రతి ఒక్క రైతు మిత్రులకు మన వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతు మిత్రులు కూడా మన ఛానల్ని.